Hello, welcome back to teluguvelugu YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనము టెట్ సోషల్ పేపర్ అయితే చూద్దామండి. ఇది పేపర్ టూకి సంబంధించింది. మనకి రీసెంట్గా జరిగిన twenty ten two thousand twenty four morning సెషన్లో ఉన్న పేపర్ ఈ సైకాలజీ పేపర్. ఈ సైకాలజీలో ఎలాంటి బిట్స్ వచ్చాయి అనేది అయితే చూద్దాము. మీరు ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. చాలామంది ఈ ప్రీవియస్ పేపర్స్ని అయితే మీరు ప్రాక్టీస్ అయితే చేయట్లేదండి. మీరు ఈ ప్రీవియస్ పేపర్స్ ప్రాక్టీస్ చేస్తే మీకు దీంట్లోనే ఫైవ్ are ten questions దాకా వస్తాయి. ప్లస్ ఎగ్జామినర్ ఏ విధంగా అడుగుతున్నారు అనేది కూడా తెలుస్తుంది. అందుకని ప్రీవియస్ పేపర్స్ని అయితే బాగా ప్రాక్టీస్ అయితే చేయండి. నేను అన్ని psychology separate, English separate, Telugu separate, social content separate, methodology separate సపరేట్గా అయితే అప్లోడ్ అయితే చేశానండి. ప్లేలిస్ట్లో ఉన్నాయి, పెట్టుకొని ఒకసారి ఈ ప్రాక్టీస్ పేపర్స్ అయితే చేయండి. సిలబస్ కూడా ఆల్రెడీ ఉంది ఛానల్లో. ప్లస్ తెలుగు క్లాసెస్ కూడా స్టార్ట్ చేశాము. టెన్త్ క్లాస్వి ఫస్ట్ లెసన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ వీడియోస్ ఒకవేళ మీరు ఫస్ట్ చూస్తున్నట్లయితే ఆ వీడియోని కూడా చూడండి, ఛానల్లో ఉంటాయి. ఇంకా మీకేమైనా టెట్ డిఎస్సికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఛానల్లో ఉన్నాయి. ఆ వీడియోస్ కూడా మీరైతే ఒకసారి అయితే చెక్ చేయండి. వీడియో మొత్తాన్ని అయితే చూడండి, స్కిప్ చేయకుండా, మీకు అప్పుడు అర్థమవుతుంది. English medium, Telugu medium two మీడియంస్లో ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూడండి. సై ఇక్కడ వ్యక్తుల శైవంలో జరిగే శారీరక పెరుగుదల ఏ ఇతర దశల్లో జరగదు అనేది క్రింది వికాస నియమాన్ని సమర్థిస్తుంది. ఫస్ట్ ఆప్షన్ వికాసం ఒక పరస్పర చర్య, వికాసం అన్ని దశల్లో ఒకే విధంగా ఉండదు, వికాసం క్రమానుగతమైనది, వికాసం సంచితమైనది. ఇక్కడ మనకి వికాసము అన్ని దశల్లో ఒకే విధంగా ఉండదు. మనకి పెరుగుదల అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. వికాసం అనేది అన్ని దశల్లో ఒకే విధంగా ఉండదు. పియాజే ప్రకారం జంతువాదం భావన కలిగి ఉన్న దశ ఏంటి? ఫస్ట్ ఆప్షన్ ఇంద్రియ చాలక దశ, సెకండ్ ఆప్షన్ పూర్వ ప్రాచాలక దశ, థర్డ్ ఆప్షన్ మూర్త ప్రాచాలక దశ, ఫోర్త్ ఆప్షన్ అమూర్త ప్రాచాలక దశ. పూర్వ ప్రాచాలక దశ. జంతువాదం యానిమిజం అనే భావన కలిగి ఉండే దశ ఏదంటే పూర్వ ప్రాచాలక దశ. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది, మనకి ప్రీవియస్గా కూడా అడగడం అయితే జరిగింది. బ్రిడ్జెస్ ప్రకారం శిశువులో ఏర్పడే మొట్టమొదటి ఉద్వేగం ఏమిటి? విచారణ, ఉత్తేజము, ఆహ్లాదము, కోపము. ఉత్తేజం ఏర్పడుతుంది.
బాల్య దశకు వయోజన దశకు మధ్య ఉన్న దశ ఏమిటి? పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశన, థర్డ్ ఆప్షన్ కౌమార దశన, ఫోర్త్ ఆప్షన్ మధ్య వయస్సు దశన. కౌమార దశ. రాజు అసంపూర్త చిత్రాన్ని అర్థవంతమైనటువంటి చిత్రంగా చూడగలిగాడు. ఇక్కడ రాజు ఉపయోగించిన ప్రత్యక్ష నియమం ఏమిటి? ఫస్ట్ పూరణ నియమము, సారూప్య నియమము, థర్డ్ ఆప్షన్ సమీప నియమము, ఫోర్త్ ఆప్షన్ సందర్భ నియమము. ఇక్కడ అసంపూర్త చిత్రణని అర్థవంతమైన చిత్రంగా చూడగలిగాడు. పూరణ నియమము. ప్రయోక్త తన ప్రయోగానికి అనుగుణంగా మార్చే చరం ఏమిటి? జోక్య చరం, పరతంత్ర చరం, స్వతంత్ర చరం, నియంత్రిత చరం. ప్రయోక్త తన ప్రయోగానికి అనుకు అనుగుణంగా మార్చేది, అనుకూలంగా మార్చేది స్వతంత్ర చరం. ఫేమ్స్ ఆఫ్ మైండ్ గ్రంథ రచయిత ఎవరు? First option Guilford, second option Howard Gardner, third option Binet, fourth option Terman. Howard Gardner. WAIS అనేది ఒక ప్రజ్ఞా పరీక్ష, సహజ సామర్థ్య పరీక్ష, అభిరుచి పరీక్ష, ప్రతిక్షేపక పరీక్ష. వైజ్ అనేది ప్రజ్ఞా పరీక్ష. లక్ష్మి ఒక సమస్యకు అనేక పరిష్కారాలు చెప్తుంది. ఈ సందర్భంలో లక్ష్మి యొక్క ఆలోచన ఏమిటి? సమైక్య ఆలోచన, విభిన్న ఆలోచన, సంసర్గ ఆలోచన, అమూర్త ఆలోచన. విభిన్నమైనటువంటి ఆలోచన. సిరామర్కల పరీక్ష దేన్ని పరీక్షిస్తుంది? అభిరుచి, సెకండ్ ఆప్షన్ వైఖరి, థర్డ్ ఆప్షన్ ప్రజ్ఞ, ఫోర్త్ ఆప్షన్ మూర్తిమత్వం. మూర్తిమత్వం. క్రింది వాటిలో పావ్లోవ్ సిద్ధాంతానికి సంబంధించనిది? ఫస్ట్ ఆప్షన్ విరమణ, సెకండ్ ఆప్షన్ ఉద్దీపన సామాన్యీకరణ, థర్డ్ ఆప్షన్ అయత్న సిద్ధ స్వాస్తవ్యము, ఫోర్త్ ఆప్షన్ స్వీయ పునర్బలనము. స్వీయ పునర్బలనము. వ్యక్తి ఒక పనిని చేయడానికి పూర్తి కోల్ పురిగొల్పే ప్రక్రియను ఇలా అంటారు. హేతుకీకరణ, స్వైర్కల్పన, థర్డ్ ఆప్షన్ ప్రేరణ, ఫోర్త్ ఆప్షన్ త్వరణము. వ్యక్తి ఒక పనిని చేయడానికి పురిగొల్పే ప్రక్రియ ప్రేరణ.
బ్రూనర్ సూచించిన బోధనా క్రమంలోని లేనిది క్రియాత్మక పద్ధతి, సెకండ్ ఆప్షన్ చిత్ర ప-, ప్రతిమ పద్ధతి, థర్డ్ ఆప్షన్ ప్రతీకాత్మక పద్ధతి, ఫోర్త్ ఆప్షన్ నిగమనాత్మక పద్ధతి. నిగమనాత్మక పద్ధతి. తరగతి నిర్వహణకు పునరుద్ధరణ నియమాలను రూపొందించిన వారు ఎవరు? First option B F Skinner, second option Ivan Pavlov, third option E L Thorndike, fourth option J B Watson. ఇక్కడ స్కిన్నర్. బోబోడాల్తో ప్రయోగాలు చేసిన శాస్త్రవేత్త ఎవరు? First option Bruner, second option Bandura, third option Skinner, fourth option Gesell. Bandura, బొడోడాల్కి బ బ అనేది గుర్తుపెట్టుకోండి. అభ్యసన అనేది అభ్యసన పరిస్థితుల్లోని అంశాలను, వాటి మధ్య ఉన్నటువంటి సంబంధాలను అవగాహన చేసుకోవడమే అని పేర్కొన్నది ఎవరు? First option Skinner, second option Bruner, third option Kohler, fourth option Thorndike. Kohler. దీనిని పొదుపు పద్ధతి అని కూడా పేర్కొనవచ్చును. ద్వంద్వ సంసర్గాలు, సెకండ్ ఆప్షన్ ధారణ, థర్డ్ ఆప్షన్ పునఃస్మరణ, ఫోర్త్ ఆప్షన్ పునరభ్యసనము. పునరభ్యసనాన్నే పొదుపు పద్ధతి అని అంటారు. అనిర్దేశక మంత్రణము అను భావనను ప్రవేశపెట్టింది ఎవరు? Carl Rogers, second option Crow and Crow, third option Bruner, fourth option Bateman. Carl Rogers. క్రింది వాటిలో సమ్మర్ హిల్ దృక్పథం. ఫస్ట్ ఆప్షన్ స్వేచ్ఛ ద్వారా నేర్చుకుంటారు, సెకండ్ ఆప్షన్ ఉపాధ్యాయుని ద్వారా నేర్చుకుంటారు, థర్డ్ ఆప్షన్ పుస్తకాల ద్వారా నేర్చుకుంటారు, ఫోర్త్ ఆప్షన్ విమర్శన ద్వారా నేర్చుకుంటారు. స్వేచ్ఛ ద్వారా నేర్చుకుంటారు. సమ్మర్ హీల్ దృక్పథం. నిశాంత్ గణితానికి సంబంధించి ప్రాజెక్టు పని చేస్తున్నాడు. అతనికి ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి పునరుద్ధరణం కలిగిస్తుంటే అది నిరంతర పునరుద్ధరణమా, చరశీల పునరుద్ధరణమా? సెకండ్ ఆప్షన్ స్థిర నిష్పత్తి పునరుద్ధరణము, స్థిర కాల వ్యవధి పునరుద్ధరణము. ప్రతి ఐదు నిమిషాలు అని అయితే అడిగారు. స్థిర కాల వ్యవధి పునరుద్ధరణ నియమం. One gigabyte is equals to gigabyte One zero two four megabytes. ఇలా చేయడం వలన అభ్యసన జరుగుతుంది. ఫస్ట్ ఆప్షన్ భయపెట్టడం, ఒత్తిడిని గురి చేయడము సెకండ్ ఆప్షన్, థర్డ్ ఆప్షన్ ప్రేరణ కలిగించడము, ఫోర్త్ ఆప్షన్ ఇతరులతో పోల్చడం. ప్రేరణ ఎక్కడ జరుగుతుంది? అభ్యసన ఎక్కడ జరుగుతుంది? ప్రేరణ కలిగించడం వల్లనే అభ్యసన జరుగుతుంది. Academic structure proposed by the new education policy twenty twenty. నూతన విద్యా విధానము ట్వంటీ ట్వంటీ ప్రతిపాదించిన విద్యా చట్టం ఏమిటి? Five plus three plus three plus four అనేది ట్వంటీ ట్వంటీ విద్యా విధానము. మనకు ప్రస్తుతం ఉన్నది five plus four plus two plus three. Five plus five plus two plus three. క్రింది వాటిలో టెక్స్ట్ ఫార్మేట్ టెక్స్ట్ ఫార్మేట్ మనకి ఐసిటి సబ్జెక్ట్ నుంచి చూడండి, మనకి టెన్ బిట్స్ ఉన్నాయి ఐసిటి నుంచి. టెక్స్ట్ ఫార్మేట్ డాట్ డిఓసి అనేది టెక్స్ట్ ఫార్మేట్. ఐక్యూ ఆఫ్ విద్య నేర్పగల మానవ మానసిక వికలాంగం యొక్క ఐక్యూ, విద్య నేర్పగల మానసిక వికలాంగుల యొక్క ఐక్యూ ఎంత? ఫిఫ్టీ సిక్స్టీ మధ్య. సొకాయ్ ప్రాజెక్ట్ అనునది వెబ్ ఆధారిత విద్యార్థి సమాచారము, వెబ్ ఆధారిత learning management system, third option ఉచిత open source learning management system, fourth option సహకార అభ్యసన మేనేజ్మెంట్ సిస్టమ్. ఉచిత open source learning management system. సమీప వికాస మండలి అనే భావనను ప్రతిపాదించిన వారెవరు? పియాజే, Bandura, third option Vygotsky, fourth option Skinner.
వైగోట్స్కి మనకి సమీప వికాస మండలి సిద్ధాంతాన్ని zone of proximal development proxy development. Article twenty one A ఈ హక్కులను అందిస్తుంది. సమానత్వపు హక్కు, సెకండ్ ఆప్షన్ స్వేచ్ఛ హక్కు, థర్డ్ ఆప్షన్ విద్యా హక్కు, ఫోర్త్ ఆప్షన్ పని హక్కు. మనకి విద్యా హక్కు అందిస్తుంది. పఠన సంబంధ అభ్యసన వైకల్యము, ఇక్కడ అభ్యసన వైకల్యాల నుంచి బిట్ అయితే వస్తుంది మీకు టెట్ డిఎస్సిలో. అభ్యసన వైకల్యము పఠనానికి సంబంధించిన వైకల్యము, చదవలేకపోవడాన్ని. డిస్లెక్సియా, డిస్ఫేసియా, డిస్గ్రాఫియా, డిస్కాలిక్యులియా అనేది ఉంది. డిస్లేషి లెక్సియా డిస్లెక్సియా is సరైన సమాధానం. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం ఎస్ఏఎస్ విస్తరణ రూపము. S A S school state achievement survey. ఇక్కడితో అయితే మీరు వీడియో చూశారు కదండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఇంకా వీడియో చా సైకాలజీకి సంబంధించిన వీడియోస్ ప్లేలిస్ట్లో ఉన్నాయి, కోర్సులో ఉన్నాయి. ఆ వీడియోస్ కూడా మీరు ప్రాక్టీస్ అయితే చేయండి. ఇంకా వీడియో చూసినందుకు మీరు లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. హైప్ ఆప్షన్లో పాయింట్స్ అయితే ఇవ్వండి. చాలామంది అయితే ఈ వీడియోస్ అయితే చూడట్లేదండి, బిట్స్ వీడియోస్. మీరు బిట్స్ అయితే ప్రాక్టీస్ చేస్తేనే ఇప్పుడు డిఎస్సి సక్సెస్ స్టోరీస్లో చూడండి, వాళ్ళు వాళ్ళు ప్రిపరేషన్ స్టార్ట్ చేయకముందే వాళ్ళు ఈ ప్రీవియస్ పేపర్స్ స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసి ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. అందుకని మీరు ముందు ప్రీవియస్ పేపర్స్ స్టార్ట్ చేయండి. మీకు రాని టాపిక్స్ అనే టైం వేస్ట్ కాకుండా రాని టాపిక్స్ ఇప్పుడే తెలిసిపోతుంది, వాటి మీద ఎక్కువగా ఫోకస్ అయితే చేయొచ్చు. ఇక్కడ ఐసీటీ నుంచి కొత్త టాపిక్ అయితే మనకి పెట్టడం అయితే జరిగింది కదా. కొన్ని బిట్స్ అయితే దీంట్లో టెన్ బిట్స్ దాకా అయితే ఉన్నాయి. మీరైతే ఒకసారి అయితే చెక్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. టెట్ రాసే వాళ్ళందరికీ ఆల్ the best. మీరు ఈ టెట్ సిలబస్తో పాటు డిఎస్సి సిలబస్ కూడా మీరు కంపారిజన్ చేసుకుని ఆ టాపిక్స్ని అయితే బాగా చదవండి. ఎందుకంటే డిఎస్సి కూడా మనకి వెంటనే పెట్టి ఎగ్జామ్స్ అయితే జనవరిలో నోటిఫికేషను, ఫిబ్రవరి ఆర్ మార్చిలో మనకి ఎగ్జామ్స్ కూడా జరగబోతాయి. అందుకని ఎక్కువ టైం కూడా ఇవ్వరు. టెట్కి కూడా చూడండి ఫార్టీ ఫైవ్ డేస్ ఇచ్చారు, డిఎస్సి కూడా అదే విధంగా ఇస్తారు. అందుకనే మీరు ఎవరైనా స్టార్ట్ చేయకపోతే ఇప్పుడే స్టార్ట్ అయితే చేయండి. సిలబస్ ఛానల్లో ఉంది, మీరు డిఎస్సి సిలబస్ ఉంది, టెట్ సిలబస్ ఉంది, ప్రీవియస్ పేపర్స్ ఉన్నాయి, అన్నిటిని కూడా ప్రాక్టీస్ అయితే చేయండి. Thank you.